హౌరాలో భారీ ప్రమాదం జరిగింది. కెమికల్ ఫ్యాక్టరీలో మంటలతో కార్మికులు ప్రాణభయంతో పరుగులు తీశారు. జనావాసాలకు దూరంగా ఫ్యాక్టరీ ఉండటంతో ప్రాణ నష్టం తప్పిందంటున్నారు అధికారులు.
పశ్చిమ బెంగాల్లోని హౌరా డోంజూర్ ప్రాంతంలో ఓఎన్జీసీ కెమికల్ ఫ్యాక్టరీ ఖాళీ ప్రదేశంలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. భారీగా మంటలు, దట్టమైన పొగతో కెమికల్ ఫ్యాక్టరీ ప్రాంతమంతా భయానక వాతావరణం నెలకొంది. కెమికల్స్ డ్రమ్ముల్లో నిల్వ ఉండడంతో మంటల ధాటికి అవి పేలిపోయాయి. మంటలకు ఈదురుగాలు తోడవడంతో జనం పరుగులు తీశారు. మొదట పదిహేను ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చి మంటలు ఆర్పేందుకు ప్రయత్నించారు. తర్వాత మరికొన్ని అగ్నిమాపక కేంద్రాలను రంగంలోకి దించారు. డోంజూర్లోని ఖాళీ ప్రదేశంలో ఓఎన్జీసీ కెమికల్ ఫ్యాక్టరీ ఉంది. అక్కడ కెమికల్స్ భారీగా నిల్వ ఉన్నాయి. గాలులు బలంగా వీస్తుండటంతో మంటలు అదుపు చేయలేని విధంగా వ్యాపిస్తున్నాయి. జనావాసాలకు దూరంగా ఈ ఫ్యాక్టరీ ఉండడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు అగ్నిమాపక అధికారులు. ఓఎన్జీసీ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు అదే ఖాళీ ప్రాంతంలో నివాసం ఉండడంతో మంటలు కొద్దిగా అంటుకోగానే వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దీంతో ప్రాణ నష్టం తప్పిందంటున్నారు. అయితే కార్మికుల నిత్యావసరాలన్నీ కాలి బూడిదయ్యాయి. కట్టుబట్టలతో ప్రాణభయంతో బయటపడ్డారు. ఓఎన్జీసీకి భారీగా ఆస్తి నష్టం వాటిల్లినట్టు తెలుస్తోంది. ఎండాకాలం కావడంతో చెత్త తగలబడి మంటలు వ్యాపించినట్టు అనుమానిస్తున్నారు. అగ్ని ప్రమాదంపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైనా తగలబెట్టారా లేక షార్ట్ సర్క్యూట్ ద్వారా మంటలు చెలరేగాయా అన్న కోణంలో విచారణ జరుగుతోంది.